2024-25 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. అనగా 22/3/2025 గాను బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ బడ్జెట్ అంశాలు కొంచెం మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా మిత్రులకి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ముందు తెలియపరచడం జరుగుతుంది. ఏదైతే ఈ సంవత్సర కాలము మనం గత సంవత్సర కాలం చేసిన అభివృద్ధి పనులు, అలాగే రెవెన్యూ ఆదాయ వివరాలు తెలియపరచడం జరుగుతుంది. మనము ఈ సంవత్సర కాలంలో ఉన్న బీటీ రోడ్లు 40.9 కోట్లతోటి 47.46 కిలోమీటర్ల మేర మనం రోడ్లు వేసుకోవటం జరిగింది. అలాగే పురోగతిలో ఉన్న బీటీ రోడ్లు 6.80 కోట్లకి 4.33 కిలోమీటర్ల మేర పనులు పురోగతిలో ఉండటం జరుగుతుంది. అలాగే 15th finance కమిషన్లో గాలి నాణ్యత మెరుగుపరచడం కోసం మనకి end to end flower blocks వేసుకోవటం కోసం మనం 24.91 కిలోమీటర్ల మేర 17 కోట్లు మనం ఆమోదించడం జరిగింది. అలాగే కొండ ప్రాంతంలో ఉన్న మెట్లు, డ్రైన్లు, ర్యాంపులు, ల్యాండింగ్స్కి 2.95 క్రోర్స్ తోటి మనం పూర్తి చేసుకున్నాం. కొండ ప్రాంతాల్లో అభివృద్ధి పనులు మనం పూర్తి చేసుకోవటం జరిగింది. అలాగే 40వ డివిజన్లోన 1500 కేఎల్ కెపాసిటీ గల రిజర్వాయర్ని మనం 3.30 కోట్లతోటి పూర్తి చేయబడింది. పూర్తి చేసి వేసవికాలం ఏదైతే వస్తుందో ప్రజలకి తాగునీటి సౌకర్యం కల్పించే విధంగా ఆ రిజర్వాయర్ని పూర్తి చేసి మనం ప్రజలకు అందుబాటులో పెట్టడం జరిగింది. అలాగే 46వ డివిజన్లోన 500 కేఎల్ కెపాసిటీ రిజర్వాయరు 90% పనులు పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే 8.32 కోట్లతోటి గద్దె వెంకటరామయ్య నగర్ నుండి నందమూరి నగర్ వరకు 1500 కేఎల్ కెపాసిటీ 2 రిజర్వాయర్లు మనం నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే 15వ డివిజన్లో రామలింగేశ్వర నగర్లోన 4 కోట్లతోటి 1500 కేఎల్ కెపాసిటీ 15th finance కమిషన్లోన ఒక రిజర్వాయర్ మనం నిర్మించడం జరుగుతుంది. అది కూడా 90% పని పూర్తి చేసుకోవటం జరిగింది. అలాగే 15th finance కమిషన్లోన క్రీస్తురాజపురం కొండ ప్రాంతంలోన 4 కోట్లతోటి 200 కెనాల్ కెపాసిటీ జిఎల్ఎస్ఆర్ మనం ఒకటి చేపట్టడం జరిగింది. అది కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. అలాగే అమృత్లోన 84.73 కోట్లతోటి 18.64 కిలోమీటర్ల మేట నీటి సరఫరా కోసం రెహమాన్ పార్కులోన, గుణదల కార్మెల్ నగర్లోన, మున్సిపల్ ఎంప్లాయీస్ లేఅవుట్లోన 4 రిజర్వాయర్లు మనం పెట్టడం జరిగింది. అలాగే 45 MLD filtration plant పనులు కూడా మనం పురోగతిలో ఉన్నవి.